హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో మేమైతే బాగున్నామండి. ఇక్కడ పిల్లలు అయితే హోంవర్క్ అయితే చేస్తున్నారు. సో ఇక్కడ అయితే మాత్రం మాకైతే చాలా పెద్ద వర్షం అయితే వస్తుంది. కిటికీలు చూస్తే చాలా పెద్ద వర్షం అయితే వస్తుంది. జస్ట్ ఇప్పుడే ఆగింది, కానీ కంటిన్యూస్ గా త్రీ డేస్ నుంచి అయితే కంటిన్యూస్ గా వర్షం అయితే వస్తుంది. సో బయటికి వెళ్ళాలంటే ఎప్పుడు పిల్లలు అయితే బయట వరండాలోనైతే హోంవర్క్ చేసేవారు, కానీ ఈసారి అయితే ఇంట్లో చేస్తున్నారు. సో జోయిలు అగో జోయిల్ గాడు. సో మా మిల్క్ అయితే ఇదిగోండి, ఇక్కడ మిల్క్ అయితే అలిగింది. ఏమీ లేదు, హోంవర్క్ రాయమన్నాను, అది ఎందుకో మరి అలిగింది. సో చూడండి, మిల్కీ హాయ్ చెప్పు. మిల్కీ, మిల్కీ, ఓయ్ మిల్కీ, ఏయ్ మిల్కీ ఎందుకు అలిగింది జోయిలు చెప్పు.
ఏమో ఏమో
ఎందుకు అలిగింది చెప్పు. డా ఇంకా Ashok అయితే రాలేదు. బయట చూస్తే పెద్ద వర్షం అయితే వస్తుంది. సో నేనైతే Ashok కోసం అయితే ఎదురు చూస్తున్నాను, ఎందుకంటే అంటే డ్యూటీ నుంచి వస్తారు కదా, అందుకని ఇంకా రాలేదు, వర్షం వస్తుంది అని. ఇంకా జోయిలు డాడీ అయితే ఇంకా రాలేదు కదా.
అమ్మా, ఇంకా వేస్తాను చిప్స్ మాకు.
సో Ashok ఇంకా రాలేదు. జోయిలు గడ అయితే ఏదో జోయిలు ఏదైనా మాట్లాడు. జోయిలు
ఫ్రెండ్స్, మా స్కూల్కి వెళ్ళినప్పుడు మాత్రం చాలా గట్టిగా వర్షం పడింది, కానీ క్లాస్ మిస్ అయిపోతారని వెళ్ళిపోయాను. ఏనా
ఎలా అయినా వెళ్ళిపోయావా స్కూల్కి? ఎలా వెళ్ళావు, గొడుగు పట్టుకుని వెళ్ళావా? సో ఏం చేస్తున్నావు జోయిలు?
రైటింగ్ టేబుల్ గుడి
హోంవర్క్ రాస్తున్నావా? సో జోయిలు గడికి అయితే కొంచెం సిగ్గు ఎక్కువ కదా జోయిలు, మాట్లాడమంటే అరే అంటే ఎంతో బతిమలాడితేనే మాట్లాడతాడు. సో మిల్క్ అయితే ఇంకా అలుగుతూనే ఉంది. సో మిల్కీ హాయ్ చెప్పు. పో నేను హాయ్ చెప్పను, ఏమి చెప్పను అంటాను. మిల్కీ సే హాయ్ చెప్పు. ఏ ఎందుకు చెప్పవు? నా చూడు నిన్నే చూస్తున్నారు అందరూ. ఓయ్ చెప్పవా ఎందుకు?
బీచ్ వెళ్ళిపోతావా? ఏ డాడీ వస్తున్నారు బీచ్.
అగో డాడీ వస్తున్నాడు అటు, జోయిలు కూడా అంటున్నాడు డాడీ వచ్చాడంటే దరువు వేస్తాడు.
అవునా?
ఆ సో మిల్కీ అయితే ఇదిగో ఇక్కడ నుంచి అయితే చూస్తుంది. మిల్కీ మిల్కీ తీయమ్మ తలగడ. సో చూడండి ఫుల్గా అయితే మబ్బు అయితే చాలా మబ్బు వేస్తుంది. సో ప్రతిరోజు ఈ టైంకి అయితే ఇంతలా ఉండదు, కొంచెం వెలుతురుగానే అనిపిస్తుంది. కానీ ఈ రోజు మాత్రం ఫుల్ మబ్బు వల్ల కొంచెం మబ్బు చీకట్లా కనిపిస్తుంది. సో Ashok అయితే ఇంకా రాలేదు. నేనైతే Ashok కోసం ఎదురు చూస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా సరే డ్యూటీ నుంచి ఇంటికి రాలేదనుకో, సో కొంచెం టెన్షన్ పడతారు కదా, అందుకని ఇంకా రాలేదు. సో నేనైతే కొంచెం టెన్షన్గా ఉంది, ఇంకా రాలేదు ఏంటని అంటే వర్షంలో ఏంటంటే రోడ్లు కొంచెం జారుతున్నట్టు ఉంటాయి కదా, అందుకని. సో చూడండి వెదర్ ఎలాగుందో. సో మాకు ఇక్కడ నుంచి చూస్తే మొత్తం అంతా కనిపిస్తుంది.
మా బిస్కెట్ అమ్మ
ఏంటి? సో పిల్లల కోసం అయితే బిస్కెట్ బిస్కెట్ ఎక్కువ లేదు నాన్న, ఇది ఒక చిన్నదే ఉంది, కొంచెం ఉంది.
ఇంకోటి ఉంది.
సో బిస్కెట్ కోయిలగడికి అయితే బిస్కెట్ ఇది మార్నింగ్ అయితే వీళ్ళకి కొంచెం ఇందులో బ్రేక్ పెట్టేసి మిగిలినవి ఉన్నాయి, ఇవి టెన్కి ఇవే ఉన్నాయి, ఇంక లేదు నాన్న బిస్కెట్. చూడు చూపించు మిల్కీ జోయల్ బిస్కెట్ తినేస్తున్నాడు అన్నయ్య, నీకు ఇవ్వకుండా. ఆ నీకేం వద్దా? ఏమి ఏం వద్దా మిల్కీ? సో మిల్కీ చూడండి, ఇంకా తలగడ మాత్రం అస్సలు తీయట్లేదు. బిస్కెట్ తినేస్తున్నాడు జోయిల్ అయినా సరే తనకు వద్దంటుంది. ఆ తలగడ తీయట్లేదు ఏంటి మిల్కీ? తీయమ్మా తలగడ, ఎందుకు అంతసేపు అలుగుతున్నావు? తీయమ్మా. చూడు హాయ్ చెప్పు, నిన్నే చూస్తున్నారు అందరూ, హాయ్ చెప్పు. మిల్క్ అయితే అలిగింది. అది అలిగితే మాత్రము అప్పుడే తేరుకోదు, ఒక గంట అరగంట అలాగే ఉంటది. దుప్పటి మూ ఈసారి తలగడ మూసుకుంది, కానీ ఎప్పుడు మాత్రం దుప్పటైతే మూసుకుంటది ఫుల్గా. ఒకసారి ఒక్కొక్కసారి అయితే ఫ్యాన్ లేకపోయినా సరే దుప్పటి మూసుకొని అలుగుతుంది. దానికి చెమట పడుతుందో లేదో నాకైతే తెలియదు. చూడు తలగడ మూసుకుంది. సో ఓకే, నేనైతే అశోక్ కోసం ఎదురు చూస్తున్నాను. అశోక్ రాగానే అశోక్ మరి ఫుల్గా తడిచిపోయి వస్తాడు అనుకుంటాను, ఎందుకంటే ఇక్కడే ఇంత పెద్ద వర్షం పడుతుందంటే అక్కడ కూడా అంటే మొత్తం Vizag మొత్తం వర్షం ఫుల్గా పడుతుంది. సో ఫ్రెండ్స్ అశోక్ అయితే డ్యూటీ నుంచి అయితే వచ్చాడు. సో అశోక్ వర్షం వచ్చిందా ఫుల్గా?
ఫుల్ పడింది వర్షం.
ఫుల్గా పడిందా? తడిచిపోయావా? అదిగో రెయిన్ కోట్ వేసాడు. అగో బ్యాగ్ డైలీ ఆ బ్యాగ్లోనైతే క్యారేజ్ పట్టుకుని అయితే వెళ్తాడు. అంటే మార్నింగే లంచ్ అవంతా పట్టుకుని అయితే వెళ్ళిపోతాడు. రోజు సిక్స్కి సిక్స్ థర్టీకి అలాగ అయితే డ్యూటీ నుంచి అయితే వస్తాడు. జాగ్రత్తగా కదా వచ్చావు. సో ఇప్పుడైతే అశోక్ అయితే టీ అయితే ప్రిపేర్ చెయ్యాలి. టీ చేయాలా వద్దా? చెయ్యాలా? అయితే డ్యూటీ నుంచి రాగానే టీ అయితే చేస్తాను, అశోక్ అయితే ఇస్తాను. అంటే తను ప్రతి సబ్ మార్నింగ్ టీ తాగుతాడు, మళ్ళీ ఈవినింగ్ కూడా డ్యూటీ నుంచి వచ్చాకైతే టీ తాగుతాడు. సో ఇదిగో తన కప్పు, తన టీ కప్పు, ప్రతిరోజు ఈ కప్పులోనే టీ అయితే తాగుతాడు. సో అశోక్ టీ అయితే ఇస్తాను. అశోక్ ఇదిగో టీ. సో చూడండి అశోక్ అయితే డ్యూటీ నుంచి రాగానే స్నానం చేసి టీ తాగుతున్నాడు. చూడండి జుట్టు ఎంత పెంచాడు. ఈ జుట్టు ఇలా కంట్లో పడిపోతుంది. కంట్లో పడిపోతున్నా సరే నేనైతే కట్ చేసామని చెప్పాను. జుట్టు కట్ చేసే కంట్లో పడిపోతుంది కదా అంటే నా మాట ఏంటి అగో అగో ఏంటి డాడీ స్టైలా
స్టైల్ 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 ఇలా జుట్టు తూగాలంటే స్టైల్.
స్టైలా మరి కట్ చేసామంటున్నాను అందుకే.
నీ కట్ చేసేప్పుడు గుండు
ఎవరికి? నాకా?
దాడికి నేను బొమ్మ.
డాడీకా? సో మిల్క్ అయితే డ్రాయింగ్ వేసింది చూడండి, అంత చక్కగా వేసింది కదా. ఇల్లు వేసింది చూ చూపించు బాగా.
హౌస్ జెండా, హౌస్ ఫ్లాగ్, ఇక్కడ ఇది.
హౌస్ జెండా. సో మిల్క్ అయితే చాలా చక్కగా మాట్లాడుతుంది మాటలు, ఎందుకంటే తనతో మాట్లాడితే మాత్రమే. ఇందాక అలిగింది, సో అలిగింది, ఇప్పటికి మూడ్ చేంజ్ అయింది. ఇందాక అలిగి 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 ఇప్పటికి మూడ్ చేంజ్ అయ్యి అయితే బుక్స్ అయితే రాసుకుంటుంది. హోంవర్క్ అయిపోయిందా మిల్కీ? ఏం చేస్తున్నావు? డ్రాయింగ్ వేస్తున్నావా? మరి ఇందాక ఎందుకు అలిగావు చెప్పు.
నువ్వు కలిసి కాబట్టి.
ఆ సో ఇందాక మిల్కీ అశోక్ మిల్కీ అయితే ఇందాక అయితే అలిగింది. ఏం ఎందుకు అలిగిందో తెలీదు, అలిగింది. సో చూడండి Ashok. So okay Ashok bye చెప్పు. సో బాయ్ అండి. కొంచెం మా ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొంచెం వీడియోస్ అన్ని చూసి అయితే సపోర్ట్ చేయండి. ఓకే బాయ్ అండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్.